గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుసు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుసు నమ్మితి, రాశిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాశిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం క్లీం శ్రీం అనుచు మదిని తలుచుయుంటిని, ఓం క్లీం శ్రీం అనుచు మదిని తలుచుచుంటిని. ఆపదలిడ బాపవమ్మ అతివ సుందరి, ఆపదలిడ బాపవమ్మ అతివ సుందరి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి. గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీ కడలి అందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలి అందు వెలసితివమ్మా. ధరణిల శ్రీరంగదాసుని దయచూపుమా, బాలా త్రిపుర సుందరి గై గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళం చండికే దేవి, మంగళం పరమేశ్వరి, మంగళం జగదాం మాత, మంగళం సర్వమంగళే, మంగళం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ చ మంగళం, మహాసరస్వతీ దేవ్యై మంగళం చ పునః పునః.